లోకల్ ఈర్లకప్ప మేళ లేకుంటే MS రాజు బెటర్?
లోకల్ ఈర్ల కప్ అయితే చాలా బాగుంటుంది కదా. ఇక్కడ దగ్గరలో ఉంటాడు, ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంటాడు. అందులో మన కర్ణాటక బార్డర్లో ఉంటాము. మన ప్రజలకి ఎక్కువ తెలుగు అంత అవేర్నెస్ లేదు, కన్నడలో మాట్లాడతారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ అని కన్నడలో చెప్తుంటారు. అది ఎంఎస్ రాజుకి కన్నడలో చెప్తే అర్థం కాదు. అర్థం కాకుండా వానికి ఓటేసి ఏం చేయాలా? మన ఈర్ల కప్ అయితే కన్నడ తెలుగు రెండు మాట్లాడతాడు. మరి మృదు స్వభావి, ఏ ఏ పనైనా చేసిచ్చేంత సామర్థ్యం గలవాడు, లోకల్గా ఉంటాడు, చేసిస్తాడు. అందు ఎల్లప్పుడూ అందుబాటులోనే ఉంటాడు. ఇక్కడ మన గుడి మండలంలోనే ఉంటాడు. ఎప్పుడు ఏ మండలికి ఎప్పుడు రమ్మన్నా ఇరవై నిమిషాల్లో వచ్చేంత దగ్గరలోనే ఉంటాడు.
అరవై రెండు కోర్టు సుత్త తిరగడಕ್ಕೆ.
యా- యాభై ఎంఎస్ రాజు పైన యాభై యాభై నాలుగు క్రిమినల్ కేసులు ఉన్నాయి. అలాంటి వానికి ఓటేసి గెలిపించి మేము సాధించే చేసేట్లాంటిది ఏం లేదు. కానీ మన ఈర్ల కప్పే మనకు బెటరు. నాన్ లోకల్ వద్దు, లోకల్ ముద్దు.
మధుడి పంచాయతీలో వైఎస్ఆర్సీపీకి బూత్ లెవెల్లో ఎంత మెజార్టీ ఇవ్వగలరు?
మా మధుడి గ్రామ పంచాయతీలో టోటల్గా మూడు బూత్లు ఉన్నాయి. ఆ బూత్లో కూడా మేము ఆల్రెడీ ఈ నాలుగు రోజుల నుంచి గడప గడప తిరుగుతున్నాము. ప్రతి ఇంటికి పోయినా కూడా ఈలకప్ప పేరు చెప్తే, ఈలకప్ప పేరు కానీ మన జగన్మోహన్ రెడ్డి పేరు కానీ చెప్తే ప్రతి ఒక్కరు ఆశీర్వదిస్తున్నారు. మేము ఎప్పుడూ కూడా రుణపడి ఉన్నాము. ఒక అమ్మ ఒడి కావచ్చు, ఒక చేయూత కావచ్చు, ఇంకెన్నో దీవెనలు అవి చాలా పథకాలు మేము తీసుకున్నాము. కాబట్టి మేము తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి మేము మద్దతు ఇస్తామనేసి ప్రతి ఇంట్లో కూడా ప్రతి అవ్వ తాత పెన్షన్ తీసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు మద్దతు తెలుపుతున్నారు. అదేవిధంగా ఈ రెండు నెలల్లో ఏ విధంగా అయితే వాళ్ళు కష్టపడినారో పెన్షన్ తీసుకునేకి ప్రతి ఒక్కరు ఈరోజు మనకి మద్దతు పలుకుతున్నారు. లేదు మళ్ళీ ఇలాంటి కష్టం మాకు రాకుండా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా సీఎం అయితే తప్ప మా కష్టాలు తీరవనేసి వాళ్ళు ప్రతిజ్ఞ చేసి చెప్తున్నారు.